హాయ్ ఫ్రెండ్స్, 2023లో వచ్చిన the best movies ఏంటో చూద్దాం. రంగమార్తాండ, ప్రకాష్ రాజ్ అండ్ బ్రహ్మానందం నట విశ్వరూపం. ఈ మూవీ తప్పకుండా చూడాల్సిందే. కృష్ణవంశీ గారు డైరెక్ట్ చేసిన ఈ మూవీ అమెజాన్ ప్రైమ్లో చూడొచ్చు.
నువ్వు ఒక చెత్త నటుడురా.
గంధర్వ, ఇదొక సైన్స్ ఫిక్షన్ కథ. భర్త 25 ఏళ్ళు, భార్య 70 ఏళ్ళు, ఆ ఇద్దరు కొడుకు వయసు 50 ఏళ్ళు. ఒక ఆర్మీ ఆఫీసర్ జీవితంలో జరిగిన వింత సంఘటన వల్ల అతని వయసు మారకుండా ఆగిపోయింది. ఆ వింత సంఘటన ఏంటో తెలుసుకోవాలంటే తప్పకుండా ఈ మూవీ చూడాల్సిందే. సందీప్ మాధవ్ గారు నటించిన ఈ సినిమా అప్సర్ గారు డైరెక్ట్ చేశారు. ఈ మూవీ అమెజాన్ ప్రైమ్లో ఉంది.
త్వరగా వచ్చేస్తారుగా?
తప్పకుండా.
జై హింద్ సార్. జై హింద్.
బలగం, కమిడియన్ వేణు మొదటిసారి దర్శకత్వం వహించిన సినిమా బలగం. ఇది చిన్న సినిమాగా మొదలై అందరిని మెప్పించి చాలా పెద్ద హిట్ అయింది. ఇది ఆహాలో స్ట్రీమింగ్ అవుతుంది.
ఎవ్వరి స్వార్థం వాడే చూసుకుంటాన్రా.
రైటర్ పద్మభూషణ్ కమిడియన్ గా కెరీర్ ప్రారంభించి హీరోగా మారిన వాళ్ళలో సుహాస్ ఒకరు. కలర్ ఫోటోతో మంచి హిట్ కొట్టిన సుహాస్ మళ్ళీ పద్మభూషణ్తో అలరించాడు. ఈ సినిమా ఆహాలో స్ట్రీమింగ్ అవుతుంది.
అంటే నువ్వు రైటర్ కాదా?
ఈ మూవీస్ కనుక ఎవరైనా చూడకుండా మిస్ అయి ఉంటే తప్పకుండా వెళ్ళి చూడండి. అలానే మీకు ఇంకేమైనా మూవీస్ తెలుసుంటే కామెంట్స్ తెలియజేయండి.